కాదు కాదు, ఏదున్నా కండక్ట్ చేస్తాము. మీరు పార్టిసిపేట్ చేయాలి. అలా మీరు ఇంకా ఎవరైనా వేలం పాటలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఉంటే వచ్చి ఈ రిక్వైర్డ్ ఫీజు ఏదైతే ఉందో సో ఇద్దరు ఉన్నారు. సో ఇప్పుడు వేలం పాట మొదలు పెడుతున్నాము. పేరు మధులత, నేను రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ నరసరావుపేట. సో ఈరోజు మనకు నరసరావుపేట మండలం కాకాని విలేజ్లో ఉన్న ఈ ట్యాంక్కి సంబంధించి ఫిషింగ్ కల్చర్కి సంబంధించి ఆక్షన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం ఆక్షన్ నోటీస్ ముప్పై తారీఖు ఇచ్చాము. సో ఇక్కడ మనకు గ్రామ పంచాయతీలో సచివాలయం బిల్డింగ్లో మనం ఈ ఆక్షన్ అనేది కండక్ట్ చేశాము. ఈ ఆక్షన్లో ముఖ్యంగా ఇద్దరు పార్టిసిపేట్ చేయడం జరిగింది, చుండి కొండలరావు గారు అండ్ ముండ్లమూరి కోటేశ్వరరావు గారు. మనకు ఆఫ్సెట్ ప్రైస్ గవర్నమెంట్ తరపున తీసుకొని five lakhs thirty three thousand five హండ్రెడ్గా ఇది ఫిక్స్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి వేలంపాట నిర్వహించగా పన్నెండవ పాటలో ముండ్లమూరి కోటేశ్వరరావు గారు పది లక్షల పదివేల రూపాయలకి ఈ ఆక్షన్ అనేది దక్కించుకున్నారు. సో ఈ ఆక్షన్లో ఎవరైతే ఈ వేలంపాట లో పార్టిసిపేట్ చేసి దక్కించుకున్నారో వాళ్ళు వన్ వీక్లో ఇదంతా కూడా గవర్నమెంట్కి డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ నిర్ణీత సమయంలో కట్టకపోతే సెకండ్ హైయెస్ట్ బిడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ వేలం అనేది దక్కడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనం ముఖ్యంగా ఎందుకు ఆర్డీఓ కండక్ట్ చేసామంటే కోర్టు జడ్జ్మెంట్ ద్వారా ఆర్డీఓ కండక్ట్ చేయమని చెప్పారు కాబట్టి ఈ ఆక్షన్ అనేది కండక్ట్ చేశాము. అండ్ వేలంపాట ఎటువంటి గొడవలు లేకుండా సజావుగా కండక్ట్ చేయడం జరిగింది. Thank you.